టంగుటూరి ప్రకాశం గారు ఈయన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పనిచేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది లేనే లేదు, ఆంధ్ర రాష్ట్రం మాత్రమే ఉండేది. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర రాష్ట్రము విడిపోయింది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై నాలుగు వరకు టంగుటూరి ప్రకాశం గారు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పనిచేశారు. ఈయన కాంగ్రెస్ నుంచి గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. టంగుటూరి ప్రకాశం గారిని ఆంధ్రకేసరి అని కూడా అంటారు. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ వచ్చింది. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా టంగుటూరి ప్రకాశం గారు మున్సిపల్ చైర్మన్గా గెలిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో కాంగ్రెస్ మద్రాస్ స్టేట్లో గెలిచిన తర్వాత టంగుటూరి ప్రకాశం గారు ప్రైమ్ మినిస్టర్గా కూడా చేశాడు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రకాశం డిస్టిక్, ప్రకాశం రోడ్డు ఇలాంటి వాటన్నిటికీ ఈయన పేరు నుంచే తీసుకొని కొన్నిటికి పేర్లు పెట్టారు. ఇలాంటి వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.